హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా అండ్ ములక్కాయ కర్రీ చేద్దామని డిసైడ్ అయ్యాను. నేనైతే షాప్ నుంచి వచ్చేసరికి ఎగ్జాక్ట్గా టైం 1:30 అయింది. ఇవన్నీ కట్ చేసుకొని స్టార్ట్ చేసేసరికి నాకు 2 o'clock అయింది. ఈ కర్రీ రెడీ అయిపోయి నేను లంచ్ చేసేసరికి 3 o'clock అయిపోయింది. ఇది వచ్చేసి రెసిపీలోకి వెళ్తే ఇంకా చక్కగా ఇట్లా ఒక బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం ఆయిల్లో అయితే త్వరగా మగ్గిపోతాయి ములక్కాయలు, మెత్తగా అవుతాయి. చక్కగా తినేటప్పుడు మనకి జ్యూసీ జ్యూసీగా ములక్కాయ టేస్టీగా ఉంటుంది. ఇట్లా ములక్కాయలు, ఆనియన్స్, పచ్చిమిర్చి చక్కగా మొత్తం ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా యాడ్ చేసిన తర్వాత అందులో కొంచెం పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి ఒక 5 మినిట్స్. మొత్తం టమాటా అంతా మగ్గిపోయిన తర్వాత అందులో కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మగ్గనిస్తే టమాటా ములక్కాయ కర్రీ చాలా చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇది నేను తర్వాత ప్రాసెస్ ఎందుకు షూటింగ్ చేయలేకపోయానంటే నా ఫోన్లో ఛార్జింగ్ లేక నేను షూట్ చేయలేకపోయాను. మీకు ప్రాసెస్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.